నన్ను పాట పాడమన్నారు ఈ పాటకు కూడా ఒక ప్రత్యేకత ఉంది నాకు మనసులో ఈ పాట పుట్టడానికి కారణం తమ్ముడు గోవర్ధన్ నిజానికి ఆయనకే తెలియదు నిజానికి ఆయనకే తెలియదు ఆయన ఏమన్నాడంటే అన్న నేను ఈ మొత్తం దీని మీద ఒక కవిత రాద్దాం అనుకుంటున్నా అన్నాడు అరే మంచి ఆలోచనతో మిన్ను కవిత రాస్తే మనం పాటెందుకు రాయద్దు పాటగానే కదా అని ఈ కథల నేపథ్యంలో ముల్కనూరు సాహిత్య పీఠం నమస్తే తెలంగాణ ఈ కథ ఈ మొత్తం ఈ ప్రపంచాన్ని నేపథ్యంగా చేసుకోవడం రాసినటువంటి పాట ఇది తెలుగు కథకు పట్టాభిషేకం చేస్తున్న ఋషి వేముల శ్రీనివాసులు గారి కృషికి అభినందన చందనాలతో ఈ గీతం అంకితం ఉత్సవం ఇది కథోత్సవం ఉత్సవం ఇది కథోత్సవం వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం కనివిని ఎరుగని రీతిన కథకు జరుగుతున్న పట్టాభిషేకం ఉత్సవం ఇది కథోత్సవం వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం కనివిని ఎరుగని రీతి కథకు జరుగుతున్న పట్ ముల్క నూరు సాహితీ పీఠం ముందు తరాలకు వెలుగులు పంచి నమస్తే తెలంగాణ మన కథనాలకు జీవం పోసి జాతి జనుల జీవన చిత్రాలను నీతి గాథలుగా అందిచి తరతరాల మన తెలుగు జాతికి తరగని సంపద పంచేటి ఉత్సవం ఇది కథోత్సవం వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం ఉత్సవం ఇది కథోత్సవం కథకుల ప్రతిభను చాటి చెప్పేటి కథ సంబురం ఏటేటా పోటీ పడుతున్న సాహితీ సమరాంగణం పురస్కారాల పుల కింతల్లో పురి విప్పియాడు సృజన మయూరాలు గజరాతగాళ్ళు గురి తప్పిన గతగాళ్ళు మరో ఏటికై ఎదురు చూపులు ఉత్సవం ఇది కథోత్సవం ఉత్సవం ఇది కథోత్సవం రచయితలంతా ఒక కుటుంబమై రాశిబోసేటి వాసి ముచ్చట్లు వేముల వారి సమన్వయంతో సాగుతున్న మేధో మదనాలు కథ చివరికి ఏ కంచికి చేరిన మనమంతా ఇంటిలోనే కళాన్ని కవ్వం చేసి మన కళాన్ని కవ్వం చేసి కథాసాగరం మదిద్దాం సాగరం అదిద్దాం ఉత్సవం ఇది కథోత్సవం ఉత్సవం ఇది కథోత్సవం వేముల శ్రీనివా జరిపే మహోత్సవం కనివిని ఎరుగని రీతి న కథకు జరుగుతున్న పట్టాభిషేకం కనివిని ఎరుగని రీతి న కథకు జరుగుతున్న పట్టాభిషేకం